హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి సోపు వాడిన తర్వాత మిగిలిపోయిన సోపులు ఉంటాయి కదా, అవి నేనైతే కొత్త సోప్ తీసినప్పుడు ఆ సోప్కి అంటించేసేదాన్ని. మా బాబు అలా కాదుమా, నేను హ్యాండ్ వాష్ చేసుకుంటాను అనేసి ఒక వాటర్ బాటిల్ని కోసి అందులో చిన్న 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 పీసులన్నీ వేసి పెట్టుకొని ఒక డబ్బా అయ్యాయి. తర్వాత దాన్ని హ్యాండ్ వాష్ చేస్తానని అందుకు ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఫస్ట్ అలోవెరా గుజ్జు తీసుకున్నాడు. తర్వాత ఏదో సోపుని ఇలా తురుముతున్నాడు. అంటే తురుముకుంటే త్వరగా కరుగుతుంది కదా, అందుకని తురుముతున్నాడు. నేను అన్నాను అలా చాలాసేపు అవుతుంది నాన్న, ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకో అంటే మళ్ళీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాడు. నేను చేస్తానంటే కాదు నేనే చేసుకుంటాను అనేసి చేస్తున్నాడు. మీరు ఇలా చిన్న సోపులు మిగిలితే ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను తగిన నీళ్ళు వేడి చేశాను. వేడి చేసిన బాగా మరిగిన తర్వాత ఇదిగో ఆ సోపు పీసులు కట్ చేసుకున్నాం కదా, అదంతా వాటర్లో వేసేస్తున్నాము. ఆ వాటర్లో వేసేసిన తర్వాత బాగా గరిటతో కలపాలన్నమాట. ఎందుకంటే కరగాలి కదా సోప్ పీసులంతా. ఇలా కలపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకునేస్తాయి అన్నమాట. వాసన చూస్తున్నాడు. ఇదిగోండి కరుగుతున్నాయి కదా, కలర్ చేంజ్ అయింది చూడండి వాటరు. నిజంగా మంచిగానే అంటే హ్యాండ్ వాష్ లాగా బాగా వచ్చింది. ఇవి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అయిపోయిన ట్యాబ్లెట్స్ను అవి తీసేసి ఆ ట్యాబ్లెట్స్ హోల్స్ ఉంటాయి కదా, అవిట్లలో పోసాడు చిన్న చిన్న సోపులు మారిగా. ఇప్పుడు అలోవెరా వేస్తున్నాడు. అలోవెరా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇదిగో చూసారా, ఇలా ట్యాబ్లెట్లలో వేసి ఆరబెట్టేస్తే ఇది చూడండి చిన్న కేక్ బిళ్ళ మారిగా వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని చూపిస్తాడు. బాగా యూజ్ అయింది. మీరందరూ కూడా చిన్న పీసులు మిగిలిపోయిన సోప్ పీసుల్ని ఏం చేస్తారో కామెంట్ చేయండి. చూసారా, మంచిగా నురుగు కూడా వస్తుంది. చాలా సింపుల్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you so much.